మీ పేరు ఇందిరమ్మ ఇల్లు L2 జాబితాలో ఉందా? తర్వాత ఏం చేయాలో తెలుసుకోండి. ఇందిరమ్మ ఇల్లు L2 జాబితా అనేది ప్రభుత్వాలు ఇంటి యజమానులకు ఇచ్చే గృహ నిర్మాణ పథకంలో ఒక ప్రత్యేకమైన జాబితా. ఈ జాబితాలో ఉన్న వారిని ఇందిరమ్మ పథకం క్రింద గృహ సహాయాలు, కనీసం నాణ్యమైన ఇల్లు కల్పించడానికి ప్రభుత్వం సహాయం చేస్తుంది. L2 జాబితాలో ఎవరు ఉంటారు? L2 జాబితాలో గృహం అవసరమని గుర్తించిన కుటుంబాలు ఉంటాయి. L2 జాబితా అనేది లిస్టు 2 అని కూడా పిలువబడుతుంది. అంటే ముందు జాబితాల్లో ఎంచుకున్న వారిని పోల్చుకుంటే ఇది రెండవ స్థాయి జాబితాగా ఉంటుంది. L2 జాబితాలో ఉన్నవారు ఏమి పొందవచ్చు? L2 జాబితాలో ఉన్నవారు గృహ సహాయం పథకంలో భాగస్వామ్యం పొందగలుగుతారు. వారికి ప్రభుత్వ ఆర్థిక సహాయం, నిర్మాణ రాయితీలు, సబ్సిడీలు లేదా తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు లభించవచ్చు. ఇందులో భాగంగా వారు తమ సొంత ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని పొందగలుగుతారు. L2 జాబితాలో మీ పేరు ఎలా చేర్చుకోవాలి? మీ పేరు L2 జాబితాలో చేర్చడానికి మీరు ముందుగా గృహ నిర్మాణ పథకంలో నమోదు చేసుకోవాలి. కొన్నిసార్లు గ్రామ పంచాయతీ లేదా నగర కమిటీల నుండి ఈ జాబితా రూపొందించబడుతుంది. మీరు ఈ జాబితాలో చేరాలంటే మీ ప్రాంతంలో పథకానికి సంబంధించిన అఫీషియల్ ప్రకటనలు లేదా ప్రకటనలను చూడండి. స్థానిక ప్రభుత్వ కార్యాలయాలను సంప్రదించండి. L2 జాబితా మీద అడగాల్సిన ముఖ్యమైన వివరాలు: మీ నివాస ప్రాంతంలో నమోదును పూర్తిగా పరిగణలోకి తీసుకోండి. 2. అన్ని అవసరమైన పత్రాలను సేకరించి స్థానిక అధికారుల ద్వారా సమర్పించండి. 3. మీ కుటుంబ అవసరాల ఆధారంగా ప్రమాణాలు, అర్హతలు తెలుసుకోండి. L2 జాబితాలో మీ పేరు కనుగొంటే ఏమి చెయ్యాలి?
మీ పేరు L2 జాబితాలో కనుగొంటే మీరు ప్రభుత్వ కార్యాలయంలో సంప్రదించి మిగతా ప్రాథమిక విధానాలు పూర్తి చేయాలి. మొదటగా పథకానికి సంబంధించిన అన్ని పత్రాలను, అర్హతలను జాగ్రత్తగా సేకరించండి. తరువాత మీ పత్రాలను సంబంధిత అధికారికి సమర్పించండి. ఈ ప్రక్రియలో మీకు కొంత సమయం పడవచ్చు, కానీ కావలసిన పత్రాల వర్కింగ్ పూర్తి చేయడం వల్ల త్వరగా రుణాలు లేదా గృహ సహాయం పొందే అవకాశాలు ఉంటాయి. సారాంశం: ఇందిరమ్మ ఇల్లు L2 జాబితాలో మీ పేరు చేరడానికి అధికారిక ప్రకటనలను పరీక్షించి అవసరమైన సర్టిఫికేట్లు, పత్రాలు సేకరించి తదుపరి ప్రక్రియలో భాగస్వామ్యం పొందండి. మీ సొంత ఇల్లు నిర్మించుకోవడానికి ఈ పథకం మీరు అంచనా వేసిన అవకాశం ఇచ్చే ఒక గొప్ప మార్గం. అయితే L2 జాబితాలో ఎవరి పేరైతే రాలేదో వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ యొక్క గ్రామ పంచాయతీ లేదా నగర కమిటీ జాబితాను వెళ్ళి చూడండి. L2 పేరు వచ్చిందా, L2 కేటగిరీలో మీ పేరు వచ్చిందో రాలేదో కనుక్కోండి. ఒకవేళ అలా కాకుండా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో కూడా అఫీషియల్ ప్రకటనలు లేదా వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు L2 జాబితా మీద అడగాల్సిన ముఖ్యమైన వివరాలు ఏంటంటే, మీ నివాస ప్రాంతంలో నమోదును పూర్తిగా పరిగణలో తీసుకోండి. అన్ని అవసరమైన పత్రాలను సేకరించి స్థానిక అధికారుల ద్వారా సమర్పించండి. మీ కుటుంబ అవసరాల ఆధారంగా ప్రమాణాలు, అర్హతలు తెలుసుకోండి. అప్పుడు గ్రామ పంచాయతీ అధికారి, మండల అధికారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి. L2 జాబితాలో మీ పేరు ఉండాలంటే మీరేం చేయాలి? ప్రభుత్వ కార్యాలయంలో వెళ్ళండి, వెళ్ళి అక్కడ చూడండి, అధికారులను అడగండి. మొదటగా పథకానికి సంబంధించిన అన్ని పత్రాలను, అర్హతలను జాగ్రత్తగా సేకరించండి. తర్వాత మీ పత్రాలను సంబంధిత అధికారి సమర్పించండి. మేము అర్హులము, L2 కేటగిరీలో మేము రావాలి, మా పేరు రాలేదు, L1లో వచ్చింది, లేకపోతే L3లో వచ్చింది, మీరు చెప్పండి. మాకు సొంత ఇల్లు లేదు, జాగా లేదు, కావున మేము L2 కేటగిరీకి మేము అర్హులము అని మీరు చెప్పడం వల్ల వాళ్ళు అధికారులు చెక్ చేసి మీకు అర్హత ఉంటే మీకు కంపల్సరీ L2 కేటగిరీలో మిమ్మల్ని చేరుస్తారు. దీని ద్వారా మీకు L2 కేటగిరీలో మీరు వచ్చినట్లయితే మీకు ప్రభుత్వం అనేది స్థలం తీసుకొని, ఇంటి స్థలం తీసుకొని ఇంటిని నిర్మిస్తారు. లేకపోతే మీ సిటీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఏమన్నా ఉంటే దాంట్లో ఏమన్నా ఖాళీగా ఉంటే అది మీకు కేటాయిస్తారు. ఆ రెండిట్లో ఏదో ఒకటి మీకు ఇస్తారు. కావున మీరు తొందరపడండి, తొందరపడి మీరు మీ జాబితాను కనుక్కోండి. మీకు కావాలంటే వెబ్సైట్లో మీరు indirammaillu.com అని కొట్టండి. ఆ వెబ్సైట్లో మీరు అప్లికేషన్ నెంబర్, లేకపోతే మొబైల్ నెంబర్, లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్ కొట్టడం వల్ల మీ డేటా మొత్తం వస్తుంది, మీరు ఏ లిస్ట్లో ఉన్నారు అనేది. దాని ద్వారా మీరు L1లో ఉంటే మీరు L2కు అర్హులైతే అధికారులను వెళ్ళండి, కలవండి. లేకపోతే ఆన్లైన్లో కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. ఓకేనా అండి? ఈ విధంగా మీరు L2 జాబితాలో మీ పేరును చేర్చుకోవచ్చు.